దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరినీ కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవుడు వెండి బంగారాలను, ఆస్తి అంతస్తులను, భూమి మీద దొరికేటువంటి ఏమండి మరి ఈవులను కాదు. దేవుడు మనిషిని తన స్వరూపంలో తన పోలిక చొప్పున ఆయన ఈ భూమి మీద తన స్వరూపంలో తన పోలిక చొప్పున తన లక్షణాలతో మనిషి జీవించి దేవుణ్ణి సంతోషపరచాలని దేవుడు ఆశించాడు. ఒక రోజున సదాకాలం ఆయనతో పాటు ఉండాలని మనిషిని చేసుకుంటే మనిషి పాపాన్ని బట్టి తన ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఈ లోకంలో దేవునికి దూరమయ్యాడు. శాంతి సమాధానం లేనటువంటి స్థితిలో జీవిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, దయచేసి ఆలోచన చేయండి. ఈ రోజున మనుషులు అన్నీ ఉన్నప్పటికీ అసంతృప్తితో జీవిస్తూ ఉన్నారు. ఏదో ఒక బలహీనత, ఏదో ఒక భయం, ఏదో ఒక బాధ, ఏమండి ఏదో ఒక వెలితితో మనుషులు జీవిస్తూ ఉన్నారు. తోటి వారితో సమాధానం లేదు, కుటుంబంలో నెమ్మది లేదు. కాబట్టి దేవునికి దూరమైన మనిషి ఈ లోకంలో దేవుడు అనుగ్రహించినటువంటి ఆశీర్వాదాలన్నీ కోల్పోయాడు. మరి పాపాన్ని బట్టి దేవునికి దూరమైన మనిషి ఒక రోజున మరణించి నిత్య నరకానికి వెళ్ళిపోతున్నాడు. ఏమండి, మరణానికి చిన్న పెద్ద తేడా లేదు. దేవుడు మనిషిని చేసినప్పుడు మరణాన్ని గురించి చేయలేదు, కానీ మనిషి పాపాన్ని బట్టి మరణానికి వెళ్ళిపోతున్నాడు. అయితే ఆ మరణము నుండి నిత్య నరకానికి మనిషి త్రోసివేయబడతా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రేమ కలిగిన దేవుడు మనిషిని నశింపజేయడం, నరకానికి త్రోయడం ఇష్టం లేనటువంటి దేవుడు తానే ఈ లోకానికి మానవ శరీరధారిగా 2025 సంవత్సరాల క్రితం కన్యగర్భాన్ని జన్మించి సర్వలోక పాప ప్రాయశ్చిత్తార్థమై శిలువపై మరణించి రక్తమంతా కార్చి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచాడు. కాబట్టి ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించాడనడానికి ఎన్నో రుజువులు ఉన్నాయి. ప్రియులారా, యావత్ ప్రపంచమంతా కూడా డిసెంబర్ 25వ తారీఖున క్రిస్మస్ అనేటువంటి మన పర్వదినాన్ని సంతరించుకొని ఏమండి ప్రపంచమంతా కూడా సంతోషకరమైనటువంటి మరి పండుగ ఆచరిస్తూ ఉంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువారు మనుషుల్ని ప్రేమించి మనుషుల కొరకు లోకానికి దిగి వచ్చాడు. మనుషుల కొరకు రక్తాన్ని చిందించాడు. మనుషులందరి కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడ్డాడు. మూడో దినాన్ని తిరిగి లేచాడు. కాబట్టి మీరు ఎవరైనా ఏ స్థితిలో ఉన్నా ఇదిగో యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడండి. ఆయన మీ కొరకు ప్రాణం పెట్టాడండి. ఆయన మిమ్మల్ని ప్రేమించి మీకు కావలసినటువంటి రక్షణను, పాప క్షమాపణను ఆయన తన కృప ద్వారా ఉచితంగా అనుగ్రహిస్తున్నాడు. ఒకప్పుడు మా జీవితాల్లో కూడా ప్రభువుకు దూరంగా ఉన్నటువంటి మేము సైతం ఈ రోజున మరి ప్రభు యొక్క కృపను బట్టి ఆయన అనుగ్రహించినటువంటి రక్షణను పొంది, పాప క్షమాపణ పొంది, పాపముల నుండి విడుదల పొందాము. శాంతి, సమాధానం, సంతోషాన్ని అనుభవిస్తూ, ఏమండి, ఆయన అనుగ్రహించిన ప్రేమను, సంతోషాన్ని మరి మీకు కూడా తెలియచేయాలని దేవుని చేత పంపబడ్డాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచండి, రక్షించబడతారు. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచండి, పాప క్షమాపణ పొందుతారు, నిత్య నరకము నుండి తప్పించబడి నిత్య రాజ్యాన్ని పొందుకుంటారు. ఒకవేళ ప్రభు గురించి మీరు ఇంకేమైనా తెలుసుకోగోరితే గనక మమ్మల్ని సంప్రదించండి. మీకు దగ్గరలోనే ఉన్నటువంటి ప్రార్థనా మందిరానికి వెళ్ళండి. అలాగే మా సహోదరి సహోదరులు ఇచ్చేటువంటి కరపత్రికలు తీసుకోండి. మెట్టుకు దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఏమండి, మిమ్మల్ని నిత్య జీవానికి చేర్చాలని, నిత్య నరకం నుండి తప్పించాలని మన శిక్ష అంతటినీ కూడా ఆయన మీద వేసుకున్నాడు. కేవలం యేసే ప్రభు అని మీ నోటితో ఒప్పుకొని, దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినని మీ హృదయమందు విశ్వసిస్తే మీరు రక్షించబడతారు. అట్టి కృప దేవుడు మీకును మీ కుటుంబమునకును అనుగ్రహించి మహిమ పొందును గాక. వెళ్ళబోయే ముందు మీ కొరకు చిన్న ప్రార్థన చేసి ముందుకు వెళతాం. మీకు ఇష్టమైతే మా